తట్టుకోవాలంటే.
హ్మ్.
రెండోది ఏంటంటే
అంటే అది పోల్ మేనేజ్మెంట్ కోసమేనా? రాష్ట్ర ప్రయోజనం కోసమా నేను అడిగేది?
కాదు కాదు, అది ఉత్తుత్తి మాట. పోల్ మేనేజ్మెంట్ అనేటువంటి చంద్రబాబు తెలిసినంతగా బీజేపీకి కూడా సాధ్యం కాదు మ్యాన్ పవర్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ విషయం ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరం.
హ్మ్.
సెంటర్లో ఉన్నటువంటి పార్టీతో పొత్తులో ఉన్నటువంటి వాళ్ళకి ఫండింగ్ వస్తుంది గట్టిగా, సెంటర్లో రాబోయేటువంటిది ఏళ్ళదే అన్నప్పుడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పటిదాకా ఏంటి వాళ్ళకి jagan సెంట్రల్తో మంచి కాంటాక్ట్స్తో ఉన్నాడు అనేటువంటి ఫీలింగ్ ఉంది కాబట్టి jagan వైపుకున్నది ఇప్పటిదాకా ఫైనాన్షియల్ మాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది వచ్చినప్పుడు ఇటు పక్కకి ఎక్కువ వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎంపీ ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ధనవంతులు కూడా వెనకాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున్న తెలుగుదేశం ఓడిపోయి వీళ్ళు ఎమ్మెల్యే గెలిచినా అక్కడేం చేయలేరు.
హ్మ్.
రెండోది ఏంటంటే అది కాన్సన్ట్రేట్ చేసి jagan రేపు పొద్దున కొడతాడు. ఇప్పుడు నారాయణ, పత్తిపాటి పుల్లారావు వీళ్ళని ఎట్లా కొట్టాడు, అట్లాగే అమరావతిలో ఎట్లా కొట్టాడు, ఇవన్నీ చూసుకుని తమను కొడతాడేమో అన్నటువంటి భయం ఉంది, మూలాల మీద దెబ్బ కొడతాడని.
హ్మ్. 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 అవును. మూలాల మీద దెబ్బ. హ్మ్.
కాబట్టి అదే కనుక సెంటర్లో పవర్ ఉందంటే కనుక ఈ పొత్తు ఒకసారి పొత్తు పెట్టుకున్నాక వెంటనే బయటికి పోరు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అధికారం రాకపోయినా పొత్తు ఉందన్నప్పుడు తమకు సెక్యూరిటీ ఉంటుంది అనేటువంటి ధైర్యం.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఈ పొత్తులో బీజేపీ ఓన్లీ పార్లమెంట్ స్థానాలే మేజర్‌గా ఫీల్ అవుతుందా? అసెంబ్లీ స్థానాల విషయంలో గతంలో ఇచ్చిన 13 సీట్లు ఎన్నో అంతే ఉంటాయా? లేదంటే అంతకుమించి తగ్గించినా సరే యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటదా?
వాళ్ళు 15 అడిగారు, తగ్గించవచ్చు. ఇప్పటికి 13 దగ్గర తెలుగుదేశం దగ్గరికి మాటలు జరిగినాయి, ఓ 2 దాకా అవాయిడ్ చేసుకొచ్చారు. తగ్గిన ఎంపీ సీట్లు కనుక ఎక్కువ ఇచ్చేటట్టయితే ఓకే.
హుహు. హ్మ్.
అయితే చంద్రబాబు ఏమంటున్నారంటే ఎంపీ సీట్ల కులాల ఈక్వేషన్స్ చూద్దామని చెప్పి ఆ యాంగిల్లో ఆర్గ్యూ చేస్తున్నారు అనమాట.
హ్మ్. అంటే ఎంపీ సీట్లు ఎక్కువిస్తే అసెంబ్లీ స్థానాలు సాక్రిఫైస్ చేస్తది బీజేపీ.
కొంత తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉంది.
హ్మ్. రైట్ చూద్దాం.